హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేనైతే మంచిగా ఉన్నా, మీరు బాగుర్రా? నేను Narsimlu Chary VTP 9810. ఏం చేస్తారు, ఎట్లున్నారు? మీరు ఎప్పుడైనా గమనించారా, ఫ్రెండ్స్ సర్కిల్లో ఇంటికాడ అయినా సరే పెళ్లి చూపులకు పోతే పెళ్లి వాళ్ళు వస్తే ఎట్లుంటది తెలుసా? సపోజ్ మన దగ్గర కాకుండా సరే వాళ్ళ దగ్గర పెళ్లి పిల్లల దగ్గరికి పోయినా సరే పెళ్లి చూపులకు పోయినామనుకో, కొంతమంది ఎట్లా చేస్తారంటే పిల్లని తీసుకురా అని అంటారు. పిల్ల ఏడున్నా అని తీసుకురమ్మంటారు. తీసుకొచ్చినాక ఇక కూర్చుంటారా. ఒకళ్ళు పెద్ద మనుషులు ఏం చేస్తారంటే ఫస్ట్ పిల్లని చూడరు, ఇక అటుకులు ఎప్పుడు వస్తున్నాయి, ఉప్మా ఎప్పుడు వస్తుంది, టిఫిన్ ఎప్పుడు వస్తుంది,
అది కూడా కరెక్ట్ కదా సార్.
కూల్ డ్రింక్స్ ఎప్పుడు వస్తాయని అట్లా చూస్తారు. ఇక కొంతమంది ఏమో ఇక మన ఏజ్ పిల్లలు అయితే ఎప్పుడు అయిపోతుంది, ఎప్పుడు అయిపోతుంది, ఏమో ఎందుకు వచ్చినా అంట, ఎప్పుడు అయిపోతుంది, ఏమో ఎందుకు వచ్చినా అంట, ఇటు బీరు దాపుతాడా కోట తాపుతాడా, ఇటు బీరు దాపుతాడా కోట తాపుతాడా, బీరు దాపుతాడా, చికెన్ తినిపిస్తాడా, డాబా దొరకపోతాడా. మన ఏజ్ పిల్లలు అయితే ఇట్లా అనుకుంటారు. చిన్నమ్మలు పెద్దమ్మలు అనుకో సట్కించి అంటారు ఇక, అరే అరే పిల్ల నచ్చిందా, నచ్చలేదంటే ఒక బాధ, నచ్చిందంటే ఒక బాధ, నచ్చలేదంటే ఒక బాధ, నచ్చిందంటే ఒక బాధ. అప్పుడే మాట అంటారు. ఇక మా చూసుకొని చెప్తాం, ఆలోచించి చెప్తాం అని అంటారు. ఇక మా తాత ముసలమ్మలు ఉంటారు అనుకో, ఇక ఇట్లా అంటారు. ఇక చదివినా కొడుక ఏం చదివినావు, మా వాడైతే చదివిండు అయితే ఉన్నకాడి చదివిండు, 10 ఎకరాలు 2 ఎకరాలు 3 ఎకరాలు భూమి ఉన్నది అంటారు. ఇక అక్కడిక్కడ పోతారు, భూమికే పెడతారు వేస్తారు. చిన్న అప్పలు కాకలు అనుకో, ఇక మన ముసలి అనుకో, మన పక్క పిలుస్తారు ఇట్లా, దాదా పిల్ల నచ్చిందారా నచ్చలేదా ఏదో ఒకటి చెప్పి ఇక దాన్ని బట్టి ఆలోచించి చెప్తాం. పిల్లగానికి నచ్చుడు కన్నా ఇలా వాళ్ళ అడిగాడు బదులు ఇది ఎందుకు వచ్చినాం రా నేను పెళ్లి చూపుల కానీ బాధ వస్తుంది ఆయనకి, పెళ్లి చూపుల కానీ చిరాకు వస్తుంది పిల్లగానికి. అట్లా చేస్తారు వీళ్ళు. అక్కడ ఉన్న ఊరు వాళ్ళందరూ, గల్లీ దగ్గర ఉన్న వాళ్ళందరూ ఇక మనకి చూస్తారు. ఇక వీళ్ళు బయట తిరుగుతుర్రు, లోపల తిరుగుతుర్రు, ఏది చెప్తలేరు. ఎవడు అంటాడు ఇక పెద్ద మనిషి ఇక పట్టినామాలు పెట్టుకొని, ఆ ఏమదయా ఏమది, ఇక పట్టినామాలు పెట్టుకొని, ఆ ఏమదయా ఏమది, ఉడికిందా లేదా ఏదో ఒకటి కరెక్ట్ చెప్పండి. చేసుకునేటానికి ఆత్రం లేనిది ఇక వీళ్ళకు ఉంటది ఆత్రం, అవును కదా, ఇట్లనే ఉంటది కదా. ఇక దన్నుమని ఓ పెద్ద మనిషి అంటాడు, ఇక దానిలో ఒకడు పెద్దగా ఉంటాడు, ఇక ఎవడు మెచ్చాడు ఆయన వచ్చి అంటాడు, పెత్తనం వచ్చిందని 5 ఎకరాల భూమి అంటారు కదా, ఇక జాబ్ ఉందంటారు కదా, ఇక మేము ఇస్తాం ఇంతే, ఇక 2 లక్షల రూపాయలు ఓ బండి 3 తులాల బంగారం పెడతాం, ఇక మాకు ఇంతకన్నా ఎక్కువ కానే కదా అంటాడు. ఇక పిల్లల కన్నా ఇక ఈడొక్కడు అంటాడు. ఇక అదంటే ఓని మన ఎంట వచ్చిన వాళ్ళు ఊరుకుంటారా, ఆగో మా వానికి ఏం తక్కువ ఉన్నది, మా వానికి ఏం తక్కువ ఉన్నది, మంచిగా ఉన్నాడు కదా. ఇక ముచ్చట మాట కాగానే ఇక పెద్ద మనుషులు అంటారు, ఇక ఏమన్నా ఇక తినండి అంటే తినండి తింటారు, తినండి తింటారు, పెట్టబోతే అదే సార్లు ఇప్పుడే, అదే సార్లు ఇప్పుడే, ఇక ఇప్పుడే చేసి వచ్చినాం టిఫిన్, ఇంటికాడికి వచ్చినాం ఇప్పుడే ఒక అర్ధ గంట సేపు. పిల్లగాని మనసు ఏమనిపిస్తుంది అంటే నీ ఏమో పెద్ద మనుషులు అంటే దొరకపోదు, పెళ్లి చూపులకు చిరాకు తెప్పిస్తారు, ఖరాబ్ అయితే చిరాకు వస్తుంది రా బాబు అనుకుంటారు వాళ్ళ మనసులో.